మీరు చెప్పండి అన్న, మేము పట్టుకుంటా. ఏంది అసలు మీరు ఇంత రిస్క్ చేసిరు? అత్యంత దుర్మార్గుడు nayeem. Nayeem అంటే మీకు భయం లేదా? అసలు nayeem మిమ్మల్ని కిడ్నాప్ చేసిండని అంటారు. అసలు వీళ్ళకి న్యాయం చేయాలని మీకెందుకు అనిపించింది? అనేక మంది రాజకీయ నాయకులు ఉన్నారు, ఎవడు పట్టించుకుంది, మీరే ఎందుకు పట్టించుకుంటారు?
Nayeem అనేటువంటి వ్యక్తి తెలియనటువంటి వాళ్ళు లేరు అని నేను అనుకుంటా. ఆ మూర్ఖుడు, ఆ ద్రోహి, ఆ యొక్క కిరాతకుడు ఈ తెలంగాణ రాష్ట్రాలే కాకుండా చుట్టుముట్టు ఉన్నటువంటి ఐదారు రాష్ట్రాలు, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఏది తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, అన్ని జిల్లాల అన్ని రాష్ట్రాలలో కూడా ఈ nayeem ఆస్తులు పెంచుకొని ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఎంతోమంది భూములను, ఎంతోమంది వెంచర్లను, ఎంతోమంది ఇండ్లను కాజేసి వాళ్ళ మాన ప్రాణాలు కూడా చెరిచి వాళ్ళని చంపేసి, వాళ్ళ పిల్లలని కూడా తీసుకొని చంపి, వాళ్ళ భర్తలను చంపి వాళ్ళని వశపరుచుకున్నటువంటి మహాకూరుడు ఎవడయ్యా ఈ దేశంలో అంటే nayeem, nayeem అని నేను చెప్పగలుగుతాను. అయితే ఆ nayeem చేసినటువంటి దాంట్లో నేను మొట్ట మొట్టమొదటిగా బెల్లి లలిత అనేటువంటి ఒక ఉద్యమకారురాలు, తెలంగాణ ఉద్యమకారురాలు, కొండా లక్ష్మణ్ బాపూజీ శిష్యురాలు ఆమె.
ఆమె
ఆమె కొండా లక్ష్మణ్ బాపూజీ ఇచ్చినటువంటి గైడెన్స్ ప్రకారంగా ఈ తెలంగాణను ఎప్పుడైనా మనం సాధించుకోవాలి, మీలాంటి కళాకారులు పాటలు పాడేటువంటి వాళ్ళు ముందుకు రావాలి, ఈ ఉన్నటువంటి సమస్యలు ఇవి, దీన్ని మీరు ముందుకు తీసుకుపోవాలని కొండా లక్ష్మణ్ బాపూజీ మా అందరి సమక్షంలో ఆమెకు విన్నవించడం జరిగింది. ఆమె వివిధ సంఘాలను ఏకం చేసుకొని డోలు దెబ్బ అని, ఆ తర్వాత నేత మోత అని, ఆ తర్వాత డప్పు డప్పు దరువు అని, ఇట్లా ప్రజా సంఘాలన్నీ ఏర్పాటు చేసుకొని ఈ తెలంగాణలో ఉన్నటువంటి సమస్యలను, ఈ తెలంగాణలో దోచుకున్నటువంటి దొంగలను, ఈ తెలంగాణలో ఏ విధంగా మోసపోతున్నాం అనే విషయాలను బయటికి పెడుతూ ఈమె పాటలు పాడేటువంటి మహా మహా కళాకారిణి. అయితే ఆమెని ఈ nayeem అనేటువంటి వ్యక్తి ఇంట్లో నుంచి తీసుకొని పోయి పదిహేడు ముక్కలు చేసిండు. కేవలం ఎన్ని ముక్కలు? పదిహేడు ముక్కలు చేసి అక్కడ చెరువులో, బావిలో, కుంటలో, ఆ తర్వాత ఏది మన bhuvanagiri దర్గా బావిలో ఆమె తలకాయని తీసి అలా కాయ కట్టి బావిలో వేసిండు, రాయి కట్టి. ఆ టైంలో మేము అంతా కలిసేసి సరే ఈ విధంగా అయిందని పది పన్నెండు రోజులకు బెల్లి లలిత బెల్లి లలిత పోయింది, ఎక్కడ పోయిందని చెప్పేస్తే అంతా ఎతికితే ఈ విధంగా ఉన్నది. అక్కడ ఉన్నటువంటి డిఎస్పి, ఆ టైంలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్గా పనిచేసినటువంటి ఏది మన మాధవరెడ్డి గారి అనుచరుడు ఈ యొక్క nayeem.
మాధవరెడ్డి
జైల్లో ఉన్నప్పుడు వ్యాసం చంపినప్పుడు ఈ nayeem జైల్లో పడ్డాడు. జైల్లో నుంచి తీసుకొచ్చి ఈ బెల్లి లలితని చంపించిండు ఆ యొక్క మూర్ఖ మూర్ఖుడు, ఆ దొంగ ఎవడు, ఈ యొక్క మాధవరెడ్డి. ఈ మాధవరెడ్డి అనుచరుడే ఈ యొక్క nayeem. ఈ nayeem ఆమెను చంపడం కాకుండా ఆ ఏరియాలో కొన్ని వేల మంది గడగడలాడాలి. ఆడు చంపిండంటే ఆ వ్యవస్థను చూసి అందరూ గడగడలాడాలని అన్ని వదిలేసుకొని పోవాలి.
భయపడి అందరు అన్ని వదిలేసుకొని పోవాలి.
ఇక వాని వాని వణకాలి, ఆస్తులు వేసుకోవాలి, వానికి అడ్డు రావద్దు.
నేను భ నా పేరు చెప్తేనే గజ గజ వనకాలి, ఆస్తులు వదిలేసుకోవాలి, భూములు వదిలేసుకోవాలి.
ప్రభుత్వంలో ఐజీ దాకా వానికి అన్ని సంబంధాలు ఉంటాయి.
నాకు అడ్డు వస్తే అడ్డంగా నరుకుతా, పద్దెనిమిది ముక్కలు పదిహేడు ముక్కలు అని ఇండికేషన్ ఇచ్చిండు.
చేసి ఇండికేషన్ ఇచ్చిన ఈమెను చంపి అక్కడక్కడేసి అయితే ఎవడు నాకు ఎదురొస్తే ఎవడైనా సరే మీకు ఇదే గతి పడుతుంది అని సిగ్నల్స్ ఇచ్చేసిండు.
మిమ్మల్ని కూడా ఇట్లనే చంపుతా నాకు ఎదురొస్తే అనేది చెప్పింది.
అయితే సరే మంచిది చంపుతావు కదా, ఎంతమందిని చంపుతావు అని మేము కూడా సిద్ధంగా ఉండి అదే bhuvanagiri లో ఫంక్షన్ హాల్లో ఇది ప్రభుత్వం కుట్ర, ప్రభుత్వంలో ఉన్నటువంటి మాధవరెడ్డి హోమ్ మినిస్టర్గా ఉండి ఈయనను చంపించిండని నేను మీటింగ్ పెట్టేసి అక్కడనే ఆ బెల్లి కృష్ణ అని ఏది మన బెల్లి లలిత యొక్క తమ్ముడు బెల్లి కృష్ణ అనే అన్న మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో మేము ప్రజా సంఘాల వాళ్ళం అందరం కలిసిపోయి మీటింగ్ పెట్టినాం. అందులో నేను కూడా బ్రహ్మాండంగా స్పీచ్ ఇచ్చిన. అప్పటి నుంచి నా ఎంబడి nayeem పడ్డాడు. nayeem పడి చివరికి నేను ఒక బ్యాంకు పెట్టేసి బ్యాంకుకు చైర్మన్గా ఉన్నాను. బ్యాంకు నుంచి నన్ను అతను ఏ విధంగా లొంగ తీసుకోవాలని ఎన్నో బెదిరించిండు, ఎన్నో నన్ను ఆటంకాలు పరిచిండు. అయినా కానీ నేను నా చావుకు నేను ఎన్నడూ కూడా భయపడలేదు. దేనికైనా సిద్ధమే. నేను ముందే పీడిఎస్ నుంచి వచ్చినోని, ప్రజా సంఘాల నుంచి వచ్చినోని. నువ్వన్న చస్తావు, నేనన్న చస్తావు, చచ్చేది ఒకటే నాడు, బతి పుట్టేది ఒకటే నాడు బిడ్డ, నాతో రా అని నేను యుద్ధం ప్రకటించిన. ఆ యుద్ధంలో చివరికి నన్ను కూడా ఎత్తుకొని పోయి ఇబ్రాహీంపట్నంలో ఏది నన్ను అప్పుడు ఆ రోజు నన్ను ఇక్కడ నుంచి నా ఇంట్లోకి వెళ్ళి ఎత్తుకొని పోయిండు.
ఎప్పుడు ఏం జరిగింది ఆ రోజు? అందరు ఏ సంవత్సరం? రెండు వేల
లేదా ఏది పద పదమూడులో రెండు వేల పదమూడులో అయితే రెండు వేల పదమూడులో నన్ను ఎత్తుకొని పోయేసి
గుర్తుందా? రెండు వేల పదమూడులో. ఓకే. అసలు belli లలిత చచ్చిపోయింది ఎప్పుడో చచ్చిపోతే అంతసేపు మిమ్మల్ని వెంటాడుతూనే ఉన్నాడా?
వెంటాడుతూనే ఉన్నాడు. అప్పటి నుంచి నేను ఏడ చేసినా కానీ ఇలాంటి దుర్మార్గులు ఉంటారు, వీళ్లకు ప్రజానాయకులు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, మినిస్టర్లు ఉంటారు. వీళ్ళ అండసండలతోటే ఆ nayeem ఆటలు ఆడుతున్నాడని నేను అక్కడక్కడ మీటింగ్లలో పెడతానే ఉన్నా, చెప్తూనే ఉన్నా.
రెండు వేల పదమూడులో మీరు ఏం చేస్తారు ఆ రోజు?
ఆ రోజు నేను అప్పుడే రెండు వందల రెండు వేల పన్నెండులో నేను బ్యాంక్ చైర్మన్గా గోకుల్ బ్యాంక్ ఎన్నికైనా. పదమూడులో ఇక నాకు ఏటు పెట్టిండు అనమాట.
అదే ఆ రోజు ఏం చేస్తారు? ఆ రోజు ఏం జరిగింది?
ఆ రోజు ఆ రోజు నేను చైర్మన్గా ఉన్నాను. మా ఇల్లు కొత్తపేటలో ఉన్నది. కొత్తపేట ఇంటిలో ఉన్న మీద నేను ఉంటే ఆఫీసుల నుంచి అమాదానం నన్ను తీసుకొని పోయారు. సుమారు నాలుగున్నర ఐదు గంటల ప్రాంతంలో ఇద్దరు వచ్చారు.
ఎవరు ఎంతమంది వచ్చారు? మరి ఎట్లా ఏమన్నారు వచ్చి?
ఇద్దరు వాళ్ళిద్దరు వచ్చేసి అన్న ఆడ ఉన్నాడు, మిమ్మల్ని రమ్మంటున్నాడు అంటాడు. ఎవరు ఇల్లు, అన్న ఎవరు అంటే చెప్పరు. ఈ బాబూజీ ఇది ఫంక్షన్ హాల్లో మీటింగ్ ఉన్నాడు, మీటింగ్లో ఉన్నారు మనం, నిన్ను అర్జెంటుగా రమ్మంటున్నట్టే ధనధనమని నేను బట్టలు కూడా నన్ను వేసుకోవడానికి కూడా లేకుండా ధనధనమని ఒకటి వేసుకొని బయటకు వచ్చేసిన. అన్న అంటే ఎవరు తెలియదు అంటే ఇక వచ్చే ఇక నాకేం మన ఎవరు నేను ప్రజా సంఘాల నాయకులతోటి ఎందరితోటి ఉంటా ఎవరో కావచ్చు అని చెప్పేసి నాకు డౌట్ రాలే.
మరి అడగలేదా మీరు? నీకు డౌట్ రాలే?
ఆడికి తీసుకుపోయిన తర్వాత నా నెత్తికి ఒకటి క్యాబ్ పెట్టిరు, ఏది బండిది క్యాబ్ పెట్టిరు, వెనుకోవాడు ముంగలోడు, ఏది మన బాబూజీ ఫంక్షన్ హాల్ ఉన్నది ఆడ కొత్తపేట కొత్తపేట అయితే అది ఏది రిలయన్స్ పెట్రోల్ పంప్ పక్కల, రైతు బజార్ పక్కల ఆడున్నది.
ఆడికంటే ఏడికి తీసుకుపోరు? ఆడంటే ఏడా ఫంక్షన్ హాల్లో ఏడా? అది ఇబ్రాహీంపట్నంలోనా? కొత్తపేటలో?
ఆడికి తీసుకు మాస్క్ వేసినప్పుడు ఏదో మరి ఏదో చేస్తారు.
మాస్క్ వేసినప్పుడు మీకు ఏమనిపించింది? డౌట్ వచ్చింది అప్పుడు
అప్పటికే నేను ఏదో అవుతుంది అని అనుకున్నా. తీసుకొని నాకు నెత్తిలో పెట్టగానే ఇట్లా పిస్తోలు తీసి ఇట్లా చూయిస్తురు. ఇక నాకు పెట్టిర్రు ఇట్లా పిస్తోలు పెట్టేసి ఇట్లా పెట్టేసి, తుపాకులే ఉన్నాయి చిన్న చిన్న, ఇట్లా పక్కకు పెట్టిర్రు.
నీకు? పిస్తోలా కత్తులా? తుపాకులేనా?
పెట్టేసేసి ఇట్లా కుయ్యమంటే అంటే ఇక నీది ఏం లేదు, నీ పని అయిపోయింది అని అన్నారు. ఇక ఆడికి పోతాకల్లా నాది ఏదో అయిపోయింది అని అనుకొని సప్పుడు అంటే అట్నే కూర్చున్నా. ఇక నాకు పెట్టిర్రు, వెనుకోడు ముంగలోడు కూర్చొని టూ వీలర్ మీద తీసుకొని ఇబ్రాహీంపట్నం తీసుకొని పోయి ఒక గంట గంటన్నర రెండు గంటల దాకా నడిపించారు.
టూ వీలర్ మీదనా ఎక్కించుకొని వేరు.
తీసుకొని పోయి ఏది రాచకొండ గుట్టల మధ్యలో జనహర్ష అనే ఒక సంస్థ ఉన్నది, ఆ సంస్థలకు తీసుకొని పోయారు. ఇక అక్కడ ఇక ఈ nayeem అనేటోడు ఒక నాలుగైదు కార్లల్లా జనాలతోటి అని వెంబడి అందరూ పెద్ద పెద్ద వాళ్ళు హ్యాండ్సమ్ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లే ఉన్నారు, పెద్ద పెద్ద బాడీలంతా తీసుకొచ్చి ఇగో అన్న తీసుకొచ్చినామని పరిచయం చేసారు.
పెద్ద పెద్ద బాడీలు.
తీసుకొచ్చిన తర్వాత చూసిండు, చూసి నువ్వేనా జగదీష్ యాదవ్ అని అన్నాడు. ఆ జంగన్న అంటారంట గారా నిన్ను ఇక్కడ అన్నాడు. అవునన్నా అంటే కల్లా ఏమ్రా బిడ్డ నువ్వు నీ నూకలు ఒడిచినాయిరా, కోడిని ఇరిచినాటి ఇరిచేసి ఈడనే బొంద పెడతా అని వేసి దెబ్బ వేసి దెబ్బ నాకు ఇక ప్రాణం వెళ్ళిపోయింది, నాకు మూత్రం పడ్డది, ఇక అయిపోయింది నా పని అయిపోయింది, ఈ తోటి నాది అయిపోయింది, ఈ రోజే లాస్ట్ రోజు అనుకున్నా.
బా అబ్బా, ఈరోజే లాస్ట్ రోజు అనుకున్నారు.
వేసి కొట్టి బిడ్డ ఏమన్నా నకరా నువ్వు ఎవరికి ఇచ్చినా కానీ అర్ధ గంటలో నా దగ్గరకు వస్తుంది, నువ్వు ఎవరికి దరఖాస్తు పెట్టినా నువ్వు బతకలేవు, ఇక లాస్ట్ అయిపోయింది ఇది అని చెప్పేసి అన్నాడు. బిడ్డను కిడ్నాప్ చేయడానికి కారణం ఏంటంటే నేను ఆయన విషయాలన్నీ చెప్తున్నాను.
అసలు మిమ్మల్ని కిడ్నాప్ చేయడానికి కారణం ఏంటి? belli lalitha ఇట్లా చంపిండని, వీళ్ళకి ఇది అన్యాయం జరిగిందని, ఈ బాధితుల కోసం కొట్లాడు.
చెప్పిండు జరిగిందని. ఆ బాధితులందరూ అక్కడక్కడ భూములు ఇది పెట్టిరు అది పెట్టిరు అని లోపల లోపల ఉన్నారు. వాళ్ళు అక్కడక్కడ కేసులు కూడా పెట్టిర్రు. అని ఎవడు పెడతాడో వాళ్ళని చంపుతా ఉన్నాడు. అప్పటికే కొంతమందిని చంపిండు. అలాంటి పరిస్థితుల్లో ఈ నయీంని ఏ విధంగా మనం ఎదుర్కోవాలనే విషయాలలో కూడా మేము కొన్ని డిస్కషన్ చేసినాం పెద్ద పెద్ద వాళ్ళతోటి. ఆ టైంలో నన్ను ఎత్తుకపోయిన తర్వాత ఇక ఏం చేస్తాడో ఇటు చూడరా అని చెప్పేసి నా పేరు మీద ఐదు కోట్లు ఆఫర్ పెట్టిండు. బిడ్డ నువ్వు యాదవుల దగ్గర డబ్బులు ఉంటాయి కదరా, డబ్బులు లేవారా, మీ బ్యాంకులో ఎన్ని డబ్బులు ఉన్నాయిరా, బ్యాంకు నాకు ఇచ్చేయి అంటాడు.
ఉమ్. ఉమ్.
బ్యాంక్ నా ఒక్కంది కాదు, అందులో ఇరవై మూడు వేల మంది జనాభా ఉన్నారు, అందులో వాళ్ళ షేర్ క్యాపిటల్ అమౌంట్ తోటి బ్యాంకు పెట్టినాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవి నా దగ్గర డబ్బులు లేవంటే కల్లా మీ దగ్గర డబ్బులు లేవరా అని మళ్ళీ ఒక తన్ను తన్నాడు.
ఉమ్.
తన్నే వరకల్లా ఇక నాకు ఇక ఏదో ఇక అయిపోయింది. పెట్టేసి అరే ఈయన తీసుకుపోరా అని ఆయన పక్కకు తీసుకుపోయి ఈయన సంగతి ఏందో చూసుకోరని ఇక అవతలకి తీసుకుపోయి ఒక నలుగురు ఐదుగురు వచ్చి తీసుకొని పోయారు.
ఉమ్.
తీసుకొని పోయి అన్న ఆయన ఏం చేయమంటే మేము అది చేయాలి, ఇక నీ పని అయిపోయింది ఈ రోజుతోటి, నువ్వు ఏం చెప్తావో చెప్పు అని అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఆయన లాస్ట్ మాట ఐదు కోట్ల రూపాయలు ఇయ్యమంటున్నారు, నువ్వు ఎట్ని ఎటు ఎప్పుడు ఇస్తావో ఎట్లా ఇస్తావో చెప్పు, ఇయ్యను అంటే ఇక నీ పని అయిపోయింది అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
లాస్ట్ లాస్ట్ మాట ఇక. ఉమ్. ఓరిని అమ్మ.
ఇక నేను ఏం చేయాలి ఆ సమయంలో
ఉన్నాయా మరి మీ దగ్గర ఐదారు కోట్లు ఉండేనా అప్పుడు?
అంటే ఇక నాది బ్యాంకులో కొంత డబ్బు ఉన్నది, బ్యాంకులో ఉన్నాయి, అందరి డబ్బులు ఉన్నాయి.
బ్యాంకులు ఉండేనా? అందరు డబ్బులు కలిపి ఉన్నాయా?
ఆ తర్వాత మాకు కొద్దిగా మీ సేవ అనేది కూడా ఒక
వాళ్ళు అన్నీ తెలుసుకొనే
ఉన్నాయని తెలుసుకున్నాయి, మా దగ్గర డబ్బులు ఉన్నాయి. కనీసం అప్పుడు మా స్టిల్ ఆ బ్యాంకులో ఒక పది కోట్ల వరకు డబ్బులు కూడా ఉన్నాయి.
ఉండే. అవన్నీ నాకు సగం తీసుకొచ్చి ఇచ్చేయమంటుండేమో.
ఇక అంతే ఐదు కోట్లు నువ్వు తీసుకొని ఇచ్చిరే అడిగే అని వాని యొక్క పెత్తనం. చివరికి ఇక నేను ఇస్తాను అని ఇక ఒప్పుకోవడం జరిగింది. ఎట్లా ఇస్తావు ఎప్పుడు ఇస్తావు అంటే ఇక వాళ్ళు వచ్చేసి అన్న ఈయన డబ్బులు ఇస్తాడు కానీ ఒకటేసారి ఇవ్వలేదు, ఆయన కొంత విడతలుగా ఇస్తాడు అని చెప్పిండు. అంటే సరే నువ్వు మళ్ళీ ఇదే ఎవరికన్నా చెప్పినావా ఇక నీ ప్రాణం అయిపోయింది అది ఇది అని చెప్పేసినాడు. నేను ఎనిమిది ఇన్స్టాల్మెంట్ ప్రకారంగా ఆడికెళ్ళి వచ్చేసి వాడిని మాట్లాడి వాడు బెదిరించేసిండు.
అంటే ఆ రోజు వెళ్ళగొట్టిరుగా నిన్ను ఇస్తారంగా.
ఇక నువ్వు ఇది తీసుకుపోయి దింపేసి రాపోరంటే మళ్ళీ నన్ను ఆడికెళ్ళి తీసుకొచ్చి ఇబ్రాహీంపట్నంలో వదిలేసిపోయారు.
ఏ టైంకి అందదా?
ఇప్పుడు ఏడున్నర ఎనిమిది గంటలు, రాత్రి ఎనిమిది గంటలు నన్ను నాలుగున్నర ఐదు గంటల ప్రాంతంలో ఇడికెళ్ళి తీసుకుపోయారు.
రాత్రి. పొద్దున ఎప్పుడు తీసుకెళ్ళారు? మబ్బున నాలుగు గంటలకు
ఆడికి పోయే వరకల్లా ఇబ్రాహీంపట్నం పోయే వరకల్లా ఆరు ఆరు బావ అయింది.
పొద్దున.
తొమ్మిది గంటల లోపల నా అంతా సర్వే చేసేసుకొని నన్ను బెదిరించేసి మళ్ళీ బయటకు వచ్చింది.
మళ్ళీ రాత్రి ఏడు గంటలకు వదిలేసి
మళ్ళీ పది గంటలు అయింది ఇంచుమించు ఇబ్రాహీంపట్నం వచ్చే వరకల్లా.
ఇంటికి వచ్చేసరికి.
ఇక ఇది చేసి ఇక ఆడికి వెళ్ళి ఇక నేను నా రూట్లో ఇక నేను వెళ్ళేసేసి ఇక ఏడనో ఇక పోయి ఉన్నాను. ఆ టైం నుంచి ఇక నేను ఎవరికి చెప్పినా కానీ ఎవరు పట్టించుకుంటలేరు. ప్రభుత్వం దగ్గరికి ఐజీకి కూడా చెప్పిన, ఐజీజీ కూడా ఏది ఈఎంఐ ఏది రెడ్డి ఉన్నాడు కదా, ఇస్మాయిల్ రెడ్డి ఏదో ఒకటి ఐజీ ఉండే, ఆయన కూడా చెప్తే ఎటు ఇట్లా వణుకుతున్నాడు కానీ వాని దగ్గరికి ఎందుకు పోయినావా నువ్వు, మేమే వాని దగ్గర వాని దగ్గరికి ఎందుకు పోతావు నువ్వు, నువ్వు పోవద్దు,
పోలీసులకు చెప్పిన పట్టించుకునిలే బాబు. నువ్వు నేను పోలే ఆడ కిడ్నాప్ చేసిండని చెప్పినావు.
ఆడ నన్ను పట్టుకొని పోయాడు, వానికి ఎందుకు ఎదురు తిరుగుతున్నావు, నువ్వు పోవద్దు అది అని చెప్పేసి ఆ సంతోష్ రెడ్డి ఎవరో మన ఐజీ ఉండే. అయితే నువ్వు ఆయన దగ్గర ఎందుకు పోయినావు, పోదు నువ్వు పోదు అని అంటున్నాడు. నేను ఇచ్చిన లెటర్ కూడా తీసుకుంటలేడు. నేను తెలుస్తుంది, నువ్వు నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో, నువ్వు అంత పోవద్దు అది ఇది అన్నాడు.
తీసుకుంటే వాళ్ళ విషయం తెలుస్తుంది.
మళ్ళీ దేవుడు అంట బయటకు వచ్చిన. ఆడు వచ్చిన తర్వాత ఇక మళ్ళీ నన్ను వాడు పరిశీలన చేస్తూనే ఉన్నాడు. నేను ఈడికెళ్ళి పోయేసి వికారాబాద్ దగ్గర చంద్రశేఖర్ అని మినిస్టర్, ఎక్స్ మినిస్టర్, ఆయన పొలాలలో పోయి దాక్కున్నా, అక్కడ వ్యవసాయ పొలాలలో. అట్లా అయినా కానీ వాడు నన్ను వదులుతలేడు. చివరికి ఇక నేను మా ఎంపీ అప్పుడు మన నర్సయ్య గౌడ్ అని ఉండే, ఏది బూర నర్సయ్య గౌడ్, ఆయన కూడా లెటర్ ఇచ్చిన. ఈ
ఆయన తెలంగాణ వచ్చినాక ఎంపీ అయ్యిండు కదా రెండు వేల పద్నాలుగులో.
అవును అవును అయితే ఆయనకి ఇచ్చిన తర్వాత ఈ అంతగా చూస్తున్నాను, ఆయన ఇష్టం ఉన్న వాళ్ళకు వాడు ఈవెన్ దో kcr బిడ్డకు కూడా వార్నింగ్ ఇచ్చిండు వాడు.
వచ్చిండా?
హోమ్ హోమ్ మినిస్టర్ ఏది my home Ramoji Rao కూడా వార్నింగ్ ఇచ్చిండు, రామేశ్వరరావుకు ఆయనకు వార్నింగ్ ఇచ్చిండు.
My home Rameswararao.
ఎవరి దగ్గర అంటే అంతే చేసిండు. అంతేకాదు మన వాళ్ళని ఒకరొకరిని వాళ్ళ కుటుంబాలని చిత్రహింసలు పెట్టి వాళ్ళ భర్తలని వాళ్ళ భార్యల్ని వాళ్ళ పిల్లల్ని చంపేసి వాళ్ళ బాధలు పెట్టి వాళ్ళ భూములను గుంజుకున్నాడు.
అడుగుదాం అడుగుదాం.
ఇప్పుడు వాళ్ళ బాధల గురించే నేను నేను పోయినా సరే ఏమైనా సరే అని చెప్పేసి వాళ్ళని అందరినీ ఏకం చేసి ప్రజానాయకులను కూడా నేను ఏకం చేసుకొని ఇప్పుడు యుద్ధము kcr తొమ్మిదిన్నర సంవత్సరంలో ఎలాంటి న్యాయం జరగలేదు.
రైట్, వీళ్ళందరు బాధితులతోనే అడిగిరా kcr కూడా?
kcr పదిసార్లు నేను మెమరాండం ఇచ్చుకున్నాం. ఈడనే కూడా మీటింగ్లు పెట్టినా, ప్రభుత్వంలో ఇచ్చినా కానీ వాళ్ళ దగ్గరికి ఎందుకు పోతారు, ఆయన భూములు మీరేం పట్టించుకున్నా మేము చూసుకుంటాం అన్నారు. సిట్టు నాగిరెడ్డి అని ఒక సిట్టు అధికారిని వేసారు, వాడు ఒక పెద్ద దొంగ. ఆ నాగిరెడ్డి దగ్గర కూడా నేను ఏ సిట్టు కమిషనర్ వేసారు, ఆయన దగ్గర పోతే ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తలేడు, ఆడు ఒక పెద్ద దొంగ అని అందరు చెప్పి. దాని గురించి కూడా మేము ఇందిరా పార్క్ దగ్గర ఒక రోజు మీటింగ్ పెట్టినాం. ఆ మీటింగ్లో చెప్పినాం ఎక్కడ న్యాయం జరగలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కొత్త ముఖ్యమంత్రిగా వచ్చిండు, ఆయనకు ఆ తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మాకు మంచి మద్దతు ఇస్తున్నాడు. ఎక్కడెక్కడ ఈ భూ బాధితులు ఉన్నారో వాళ్ళని అందరినీ ఏకం చేసి ఈ ప్రజానాయకుల యొక్క ఇది సలహాలు తీసుకుంటా వాళ్ళ తరఫున నేను పోరాడి ఎవరి భూములు వాళ్ళకి ఇస్తాను, ఎవరికి న్యాయం జరగలేదో వాళ్ళని న్యాయం చేయించడానికి నేను ముందుకు వచ్చిన.
తప్పని ఉంటాను. రైట్
నా పేరు cheemala jagadeesh yadav.
రైట్
నా phone number nine one zero zero four nine six five zero nine నా ఫోన్ నెంబరు.
right.
ఎక్కడ ఏ అన్యాయం జరిగినా రైతులకు కానీ భూ బాధితులు కానీ ఎవరికైనా సరే నేను ముందుకు వాళ్ళని తీసుకొని పోయి ముందుకు పోతా.
ఎంతమంది ఉంటారు బాధితులు, nayeem బాధితులు అందదా?
ఇంచుమించు మూడు వేల మంది దాకా ఉన్నారు, మూడు వేల పైనే ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో.
మూడు వేలు ఈ తెలంగాణ రాష్ట్రంలో.
ఆంధ్ర అంతా కలిస్తే కూడా ఇంకెక్కువ ఉంటారు, పదివేల మంది ఉంటారు. ఇంచుమించు పదివేల ఎకరాల ల్యాండ్ కబ్జా పెట్టిండు, పదివేల ఎకరాలు.
ఇప్పుడు ఇప్పుడు ఆ ల్యాండ్ అంతా ఎవరి చేతులు ఉంది?
ఆ ల్యాండ్ అంతా సిట్ అధికారులు సీల్ చేసిర్రు. చివరికి అవన్నీ తీసుకుపోయి kcr గడీలకు పంపించారు. డబ్బులు ఇది ల్యాండ్స్ అన్నీ కూడా kcr ఇంట్లో పోయినాయి.
ఇప్పుడు nayeem encounter అయిన తర్వాత మీకు ఆ న్యూస్ విన్నారు కదా,
విన్నాము అవన్నీ కూడా. nayeem ఎక్కడెక్కడ ఏమేమి అయ్యిండు అని అంతా ఉన్నా నా దగ్గర. nayeem బాధితులది మొత్తం ఎక్కడెక్కడ చేసిండు ఏం
ఒక అందదు ఒక నాలుగైదు చెప్పండి మీద మీద చాలు.
ఈ nayeem బాధితులది మొత్తం ఇగో మా భూములు మాకు ఇవ్వండి,
లేకుంటే ముక్కు నేలకు రా. ఏంది ఆరోపణలు నిరూపించి లేదంటే ముక్కు నేలకు రాయట ఎవరు?
వీళ్ళు అంటా ఉన్నారు. ఇది చూడండి,
nayeem అక్రమిత భూములను బాధితులకి ఇస్తున్నారు కదా, అక్రమిత భూములు బాధితులకి అరాచక శక్తులను కఠినంగా అణచివేస్తాం, ఎస్ఐ ఆత్మహత్య ఘటనపై విచారణ జరుపుతాం, శాంతి భద్రతలపై రాజీ లేదని సీఎం kcr ఇచ్చేస్తాను ఇక్కడ మాట ఇచ్చింది కదా, ఇంకేయాలరా?
ఏదో ప్రభుత్వంలో ఎంక్వైరీ మాట ఇచ్చిండు. మాట దొంగ వాడు kcr అనేటోడే పెద్ద దొంగ. వాడేమిస్తాడు? ఇగో అప్పుడు ఇగో ఇగో ఇల్లే చూడు, ఇగో ఇప్పుడు మా భూములు
మా భూములు ఇప్పించండి సార్ అని వచ్చారు. వీళ్ళిద్దరేనా? ఇది మీరేనమ్మా? ఇగో డీసీపీ కార్యాలయానికి బంధువుతో వచ్చిన వృద్ధురాలు మల్లమ్మ.
మల్లమ్మ, ఇగో
మీరేనా? పోలీసు అధికారులను nayeem బాధితులు పోలీసు అధికారులకు nayeem బాధితుల మొర, ఫిర్యాదు చేయండి, కేసులు నమోదు చేస్తాం. సైబరాబాద్ తూర్పు సిపి మహేష్ భగవత్, వనస్థలిపురం కొత్తపేట, రక్షణ కల్పించండి దేవామణి.
మహేష్ బాబు,
ఇక్కడ బ్యాంకు చెక్ ఇచ్చి బెదిరించారు శ్రీనివాస్ గౌడు. మూడు రోజులు
ఇవన్నీ ఇప్పుడు ఒక్కడి కాదు, ఇగో ఇంకా
nayeem హత్యాకాండ ఇది బెల్లి లలితక్కది, ఐపీఎస్ వ్యాసుది, తర్వాత ఈదన్న, పటల్ల గోవర్ధన్ రెడ్డి, పురుషోత్తము, సోహ్రబుద్దీను, సాంబశివుడు, రాములు
సోహరుద్దీన్, వీళ్ళందరినీ వీడు చంపేసాడు.
చంపిండు.
వీంది ఇంత అంతా కాదు, మొత్తం
కబ్జా ఆస్తులు బాధితులకు దక్కేదేలా?
దక్కేది ఎలా అనేది మేము బాధితులు అంతా అక్కడక్కడ చేస్తూ ఉంటే ప్రెస్ వాళ్ళంతా చెప్తున్నాం న్యాయం కావాలని వీళ్ళంతా మనం కోరుతున్నాం.
మీరు న్యాయం కావాలని ఈడ
ఇంకా న్యాయం జరగ
రెండు వేల పదిహేడులోనే nayeem బాధితులకు న్యాయం చేయాలని రెండు వేల పదిహేడులో ఇది మీరేనా ఇక్కడ ఉద్యమం మాట్లాడుతున్న బాధితుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జగదీష్ యాదవ్.
మేమే ఇది న్యాయం. జగదీష్ యాదవ్ అప్ప పదిహేడు నుంచి పదిహేను నుంచే మేము స్టార్ట్ చేసినాం.
ఓహో, మీరే ఇదంతా రెండు వేల పదిహేడు నుంచి. అంటే ఇప్పుడు దాదాపు ఇప్పుడు మళ్ళా ఏడు ఏళ్ళు అవుతుంది
ఏడు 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 ఏడేళ్ళు అయిపోయింది, ఈయన అధికారం కూడా అయిపోయింది కదా.
అయిపోయి.
మాకు న్యాయం చేయలేదని ఆయన ఎట్లా ఓడించాలని మేము అందరం ఏకమై వ్యతిరేకం చేసినాం.
మీరంతా వ్యతిరేకంగా పనిచేసారు.
kcrని ఎప్పుడు బొంద పెడతాం, మనకు న్యాయం జరుగుతుంది అనేది మేము వచ్చినాం. మాతో పాటు విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, పోరాట సంఘాలు,
ఇగో nayeem ఆస్తులు ఎక్కడ అని చెప్పేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ రాజగోపాల్ రెడ్డి అప్పట్లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ ఉన్నప్పుడు ప్రశ్నిస్తుండు.
అప్పట్లో రాజగోపాల్ రెడ్డి ప్రశ్నిస్తుడు
గ్యాంగ్స్టార్తో అంటకాగింది టీఆర్ఎస్ నేతలే, మునుగోడుతో నా అనుబంధం విడదీయలేనిది రాహుల్ అభినందన సభలో రాజగోపాల్ రెడ్డి.
టీఆర్ఎస్ నేతలు. అవును,
సీఎం kcr ఇంటి పేరు ఇకపై కల్వకుంట్ల కాదు కల్వకుంట అని వ్యంగ్యాస్త్రం అని ఏదో పెట్టినా. నయీంకు గోకుల్ బ్యాంక్ సొమ్ము, గోకుల్ బ్యాంక్ అంటే మీదే, మూడు పాయింట్ నాలుగు కోట్లు అందించిన మాజీ చైర్మన్ మీరే, మీ పేరేనా?
సో మా మేము ఇచ్చినటువంటి మాది మూడున్నర కోట్లు మా పేరే.
సిపిఎస్ను ఆశ్రయించిన టిఎస్ఐటి విభాగం.
నేను వాళ్ళకి దరఖాస్తు పెట్టుకున్నా, మాకు న్యాయం చేయండి అని చెప్పేసి.
nayeem ముఠాల వల్లే మునిగిపోయాం.
వీళ్ళంతా బాధితులు.
ఇగో గోకుల్ బ్యాంక్ గోల్మాల్తో కొత్త కోణం, మూడు కోట్ల కుంపటి బయటపడ్డది. అంటే ఇప్పుడు ఉల్టా ఇప్పుడు బ్యాంక్ చైర్మన్ జగదీష్ యాదవ్ భార్య కళావతి వెల్లడి, సిట్టు బృందానికి ఫిర్యాదు చేసిన స్పందన శూన్యం.
మేము మాకు న్యాయం చెప్పండి అని చిన్న దొర ఉన్నాడు కదా, చిన్న దొర ktr మేము దరఖాస్తు పెట్టుకుంటే IT ఆయన దగ్గర ఉన్నది కదా, మీ సేవ అమౌంట్ ఉన్నాయని నేను ఆయనే పెడితే ఆయనే మమ్మల్ని అరెస్ట్ చేయించిండు.
ఇప్పుడు మీ Gokul cooperative urban bank chairman arrest అంటే మీరే.
మీ నేనే నన్ను అరెస్ట్ చేసారు.
ఇప్పుడు nayeem గడ్ వల్ల మీరు చాలా హింసలు భరించారు, మీ జీవితమే కోల్పోయారు.
చాలా హింస పెట్టినాం, జే జైల్లో కూడా పోయినాం.
ఇక ఇప్పుడు ఈ బాధితుల నుంచి బ్యాంకులో సొమ్ము పెట్టిన వాళ్ళ నుంచి కూడా మీకు తిట్లు, నువ్వే తీసుకున్నావని.
మళ్ళీ వాళ్ళ నుంచి వ్యతిరేకం వస్తుంది, మా డబ్బులు మాకియమని, నేనే తీసుకున్నా, నేను తిన్నా అని.
ఒక్కడి కాదు, నా బతుకు బజార్లో బతుకు అయిపోయింది. నేను ఒక బ్యాంక్ పెట్టినాను,
ఇప్పుడు మరి ఈ nayeem గాడికి డబ్బులు ఇచ్చిర్రా మీరు? ఎట్లా చేసిర్రు అది?
డబ్బులు ప్రతి నెలకు వాడు వచ్చేటోళ్ళు ఈవినింగ్ ఏడెనిమిది గంటలకు వచ్చేది బ్యాంకులోకి వచ్చేసేసి యాభై వేలు, ఇరవై ఇరవై యాభై లక్షలు, ఇరవై ఐదు లక్షలు అట్లా తీసుకుపోతూనే ఉండేది.
తీసుకపోయేది. అట్లా ఎన్నిసార్లు ఇచ్చారు? దాదాపు ఎంతవరకు ఇచ్చారు?
ఎనిమిది సార్లు ఇచ్చిన వానికి ఎనిమిది ఎనిమిది మూడు లక్షల యాభై వేలు, మూడు కోట్ల యాభై లక్షలు ఇచ్చిన వానికి ఇచ్చిన.
ఎన్నిసార్లు అంటే దాదాపు ఎంత సొమ్ము? మూడు లక్షల మూడు కోట్ల ఇచ్చిర్రు. ఇవ్వకపోతే మిమ్మల్ని ఎప్పుడు చంపేసు.
నన్ను ఎప్పుడో చేసేసాడు, బతికిన, లేకపోతే
ఆ డబ్బులు ఇచ్చినావు కాబట్టి బతికిర్రు. ఇన్స్టాల్మెంట్ ప్రకారం ఇచ్చారు. ఏ ఇన్స్టాల్మెంట్ అయినా నీ పని అయిపోవు.
అది పైపు మీ
సీఎం డీజీపీలకు nayeemతో సంబంధాల సంబంధాలు లేవని తేలితే ఆత్మహత్య చేసుకుంటా. kcr కొంపకు ఎసరు పెట్టాడని nayeem encounter. సిట్ అధిపతిగా ఆయిల్ దొంగ ఆయిల్ దొంగ
ఆయిల్ దొంగ ఆయనే. ఏది మన ఈయన ఉన్నాడుగా సిట్ అధికారి,
ఇందిరా పార్క్ వద్ద నిర్ణయించిన ధర్నాలో పాల్గొన్న nayeem బాధిత కుటుంబాలు వీళ్ళే ఉన్నారు కదా దాదాపు.
ఆయిల్ ఇదంతా నాగిరెడ్డి అనేది ఆయిల్ బాధితుడు.
తెలంగాణ ఇదంతా చూద్దాం. ఓకే.